ఒక రాజ్యం కనుమరుగైనా సరే వాళ్లు రాసిన సాహిత్యం, వాళ్ల వారసత్వం ఇప్పటికీ బలంగా నిలిచియుందంటే నమ్ముతారా? ఈరోజు మనం వేములవాడ చాళుక్యుల ప్రపంచంలోకి ఒక ప్రయాణం చేయబోతున్నాం. దక్షిణ భారత చరిత్రలో, సంస్కృతిలో వాళ్ల ప్రభావం చాలా ఎక్కువ. కాని వాళ్ల గురించి చాలామందికి తెలియదు. సో వాళ్ల పరిపాలన దగ్గరనుంచి వాళ్లు మనకందించిన కవిత్వం వరకు వాళ్ల ప్రపంచాన్ని ఒక్కసారి విశ్లేషిద్దాం. సరే, మరి ఈ వేములవాడ చాళుక్యుల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మనం ఏం చూడబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా వాళ్ల పరిపాలన, చట్టాలు, అంటే ఒక రాజ్యాన్ని వాళ్లు ఎలా నడిపించారో చూద్దాం. తర్వాత వాళ్ల టైంలో జైన మతం ఎలా వెలిగిపోయిందో చూద్దాం. ఆ తర్వాత వాళ్లు కట్టిన అద్భుతమైన కట్టడాలు, వాళ్ల సాహిత్యం. చివరగా మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో చూద్దాం. సరే, మరి మొదలు పెడతాం. అసలు ఒక రాజ్యాన్ని ఎలా నడిపించారు, వాళ్ల పరిపాలన, వాళ్ల చట్టాలు ఎలా ఉండేవి? ఫస్ట్ దాని గురించే మాట్లాడుకుందాం. వాళ్ల అడ్మినిస్ట్రేషన్ చాలా ఆర్గనైజ్డ్గా ఉండేదండి. టాప్ లెవెల్లో అంటే రాజు దగ్గర మహాసంధి విగ్రహ అనే ఒక ఆఫీసర్ ఉండేవారు. ఈయన శాంతి, యుద్ధ వ్యవహారాల మంత్రి అన్నమాట. చాలా పవర్ఫుల్ పోస్ట్ అది. ఇక రీజనల్ లెవెల్కి వస్తే తంత్రపాల, సత్రాధిపాల వీళ్ళు గవర్నర్లలాగా రాజు చెప్పిన పనులన్నీ చూసుకునేవాళ్లు. మరి ఊళ్ల సంగతేంటి? అక్కడ గౌండా, పటేల్, రెడ్డి లాంటి 12 మంది ఆఫీసర్లతో ఒక టీముండేది. వాళ్ళు ఆ ఊరి వ్యవహారాలన్నీ చక్కబెట్టేవాళ్లు. అంటే చూడండి, రాజదర్బారు నుంచి చిన్న పల్లెటూరు వరకు ఎంత పక్కాగా సిస్టముందో. ఇప్పుడు పన్నుల విషయానికొస్తే వీళ్ల దగ్గర చాలా ఇంట్రెస్టింగ్ సిస్టమ్ ఉండేది. దానిపేరే గ్రామవార్ పద్ధతి. అంటే ఏంటంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ట్యాక్స్ కట్టమని అడగదు. బదులుగా మొత్తం ఊరంతా కలిసి ఒకేసారి ఒకే మొత్తంగా పన్ను కట్టేసేది. ఇది జస్ట్ ట్యాక్స్ కలెక్షన్ కాదు కదా, ఇదొక రకంగా సామూహిక బాధ్యత. ఇది మన ఊరు, మనందరి బాధ్యత అనే ఫీలింగ్ని చూపిస్తుంది. వాళ్ల ఆలోచనా విధానం ఎంత గొప్పగా ఉందో అర్థమవుతోంది. పరిపాలన బాగుంది, మరి న్యాయం సంగతి? చాళుక్యుల లీగల్ సిస్టమ్ కూడా చాలా పటిష్టంగా ఉండేది. అన్నింటికీ హెడ్, చీఫ్ జస్టిస్ రాజే. ఆయన కింద రాష్ట్రాధిపతులు, విషయాధిపతులు, ఇలా రీజనల్ జడ్జిలుండేవారు. వీళ్లు కాకుండా ప్రాడ్ వివాకులు అనే స్పెషల్ ఆఫీసర్లు కూడా ఉండేవారు. అయితే ఇక్కడ అసలైన విషయమేంటంటే ఈ న్యాయ వ్యవస్థ ఇష్టమొచ్చినట్టు నడిచేది కాదు. దానికి రెండు పెద్ద గైడ్ బుక్స్ ఉండేవి. ఒకటి విజ్ఞానేశ్వరుడి రాసిన మితాక్షరి, రెండోది సోమదేవసూరి రాసిన నీతి కావ్యామృత. ఇవి ఊరికే పుస్తకాలు కాదండి, చాళుక్యుల న్యాయ వ్యవస్థకు అవే పునాదిరాళ్లు.
సరే, పరిపాలన, చట్టాలు ఇవన్నీ చూసాం. కానీ ఒక రాజ్యాన్ని నడిపించేది ఇవి మాత్రమే కాదు కదా. ప్రజల నమ్మకాలు, వాళ్ళ మతం ఇవి కూడా చాలా ముఖ్యం. మరి చాళుక్యుల కాలంలో ఏ మతం ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది? వాళ్ల ఆధ్యాత్మిక ప్రపంచం ఎలా ఉండేది? ఇప్పుడు చూద్దాం.
ఒక్కొక్కసారి ఒక్క నంబర్ చాలండి, మొత్తం కథ చెప్పేస్తుంది. ఇక్కడ చూడండి, 500.
ఏంటిది? ఇది మొత్తం రాజ్యంలో ఉన్న జైన బసదుల అంటే జైన కేంద్రాల సంఖ్య కాదు. కేవలం ఒక్క పొట్ల చెరువు అంటే ఇప్పటి పటాన్ చెరువులో మాత్రమే ఉన్న జైన కేంద్రాల సంఖ్య ఇది. ఊహించుకోండి, ఒక్క ఏరియాలోనే 500 సెంటర్లున్నాయంటే ఇక జైనమతం వాళ్ల సమాజంలో ఎంతలా వేళ్ళూనుకుపోయిందో మనకు అర్థమైపోతుంది. సో ఈ జైనమతమనేది ఏదో ఒక్కచోట మాత్రమే లేదు. వాళ్ల రాజధాని వేములవాడ నుంచి వాళ్ల మొదటి రాజధాని అయిన పోధనపురం అంటే బోధన్ వరకు, ఇంకా కొలనుపాక, అనుమకొండ, పొట్ల చెరువు, ఇలా వాళ్ల రాజ్యంలోని మేజర్ సిటీస్ అన్నీ కూడా పెద్ద జైన కేంద్రాలుగా ఉండేవి.
మరి దీనికి కారణమేంటి? సింపుల్. రాజులకి జైనమతానికి మధ్య ఒక బలమైన బంధముండేది. రాజులు జైనమతాన్ని, పండితుల్ని ఆదరించేవారు. దానివల్ల మతం బాగా అభివృద్ధి చెందింది. దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ రాజు రెండవ బద్దెగుడు. ఈయన ఆ కాలంలోని గొప్ప జైన పండితుడు సోమదేవసూరి కోసం శువధామ జినాలయం అనే ఒక పెద్ద జైనాలయాన్ని కట్టించాడు. అంటే రాజులకి మత పెద్దలకి మధ్య ఎంత మంచి సంబంధముందో చూడండి.
మతం, నమ్మకాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాని వాళ్ళు తమ భక్తిని చేతల్లో కూడా చూపించారు. ఎలా? అద్భుతమైన కట్టడాల రూపంలో. రాళ్లతో వాళ్ళు సృష్టించిన అద్భుతాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ కట్టడాలు కేవలం రాళ్ళు, ఇటుకలు కావు. అవి మనతో మాట్లాడతాయి, చరిత్రను చెబుతాయి. చాలా ఆసక్తికరమైన కథలున్నాయి వీటి వెనక. ఉదాహరణకి బోధన్లో ఉన్న 100 స్తంభాల ఇంద్రనారాయణ ఆలయం తీసుకోండి. అది మొదట జైన దేవాలయం, ఆ తర్వాత కాలంలో దవ్వల్ మసీదుగా మారింది. అలాగే ఇప్పుడు మనం ఎంతో భక్తితో వెళ్లే వేములవాడ రాజరాజేశ్వరాలయం ఉంది కదా, అది కూడా మొదట ఒక జైనాలయంగానే ఉండేది. ఆ తర్వాత శివాలయంగా మారింది. కొలనుపాక అయితే మొదట శైవ కేంద్రంగా ఉండి తర్వాత ఒక పెద్ద జైన క్షేత్రంగా మారింది. దీనిబట్టు మనకేమర్థమవుతోంది? కాలంతో పాటు మతాలు, సంస్కృతులు మారుతూ వచ్చాయని.
మనకు ఈ వివరాలన్నీ ఎలా తెలిసాయో తెలుసా? రాజు రెండవ అరికేసరి వేయించిన ఒక శాసనం వల్ల. అందులో క్లియర్గా రాసుంది, వేములవాడలోని ముఖ్యమైన గుడులేవి, వాటికి హెడ్ ప్రీస్టులు అంటే స్థానాధిపతులు ఎవరు అని. చూడండి, రాజేశ్వరాలయానికి మల్లికార్జునుడు, ఆదిత్యగృహానికి వ్యక్తలింగి, ఇంకా నగరేశ్వరాలయానికి వ్యాఖ్యాన భట్టారకుడు. వీళ్ళు కేవలం పేర్లు కాదు, ఆ కాలంలో వేములవాడ ప్రజల్ని నడిపించిన ఆధ్యాత్మిక గురువులు.
చాళుక్యులు రాళ్లతో అద్భుతాలు చేశారు, నిజమే. కాని వాళ్ళు అంతకంటే గొప్పవి, ఎప్పటికీ నిలిచిపోయేవి కూడా సృష్టించారు. అవే అక్షరాలు, పదాలు. వాళ్ల సాహిత్య వారసత్వం ఎలాంటిదో ఇప్పుడు చూద్దాం. ఇది కన్నడ, తెలుగు కవిత్వానికి పునాది వేసింది.
కన్నడ సాహిత్యం గురించి మాట్లాడితే ఒక్క పేరు ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. ఆయనే పంపకవి.
ఈయనని మనం ఒక కవి అనడం కన్నా ఒక లెజెండ్ అనొచ్చు. ఆయనకున్న బిరుదులు చూడండి. కన్నడ ఆదికవి, అంటే కన్నడలో మొట్టమొదటి కవి. ఇంకా కవితా గుణార్ణవుడు, అంటే కవితా సుగుణాలకు సముద్రంలాంటివాడు అని. ఈ ఒక్క బిరుదు చాలు ఆయన గొప్పతనమేంటో చెప్పడానికి.
పంపకవి గొప్పతనమేంటంటే ఆయన రెండు డిఫరెంట్ జానర్స్లో అద్భుతాలు సృష్టించాడు. ఒకటి ఆదిపురాణం, ఇది మతపరమైన కావ్యం, మొదటి జైన తీర్థంకరుడైన వృషభనాథుడి జీవితకథ. మరోవైపు పంపభారతం, దీనికింకో పేరు విక్రమార్జున విజయం. ఇది మనందరికీ తెలిసిన మహాభారతాన్ని ఆయన స్టైల్లో కన్నడలో రాశారు. అంటే అటు భక్తి, ఇటు వీరరసం రెండింటినీ అద్భుతంగా పండించగలరు. అందుకే ఆయన అంత గొప్ప కవి అయ్యారు. ఇక ఇది చాలా చాలా స్పెషల్. మన తెలుగు భాషకు సంబంధించింది. మనకు తెలిసినంతవరకు మొట్టమొదటి తెలుగు కందపద్యం ఎక్కడ దొరికిందో తెలుసా? ఏ తాళపత్ర గ్రంథంలోనో పుస్తకంలోనూ కాదు. జినవల్లభుడు వేయించిన కుర్క్యాల శాసనంలో రాతిమీద చెక్కి ఉంది. ఆలోచించండి, మన తెలుగు పద్యం మొట్టమొదటిసారిగా ఒక రాయమీద కనబడింది. ఇది మన తెలుగు కవిత్వానికి ఒక బర్త్ సర్టిఫికెట్ లాంటిది, హిస్టరీలో ఒక ల్యాండ్ మార్క్.
ఓకే, మనం వాళ్ల పరిపాలన నుంచి వాళ్ల సాహిత్యం వరకు చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి క్విక్గా మనం నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటో రివైజ్ చేద్దాం.
సో ఒకసారి చూడండి. పాలన అనగానే మనకు గుర్తుకు రావాల్సింది గ్రామవారు పద్ధతి, ఆ సామూహిక పన్నుల సిస్టమ్. మతం విషయానికొస్తే సోమదేవసూరి, రాజులే గౌరవించిన గొప్ప జైన పండితుడు. వాస్తుశిల్పమంటే బోధన్ ఆలయం గుర్తొస్తుంది. అది ఒకప్పుడు జైనాలయంగా ఉండి తర్వాత ఎలా మారిందో చూశాం. ఇక సాహిత్యం, దాని గురించి చెప్పగానే మనకు పంపకవి, కన్నడ ఆదికవి గుర్తొస్తారు. ఫైనల్గా శాసనం, అదేనండి మొట్టమొదటి తెలుగు పద్యం దొరికిన కుర్క్యాల శాసనం. ఇవన్నీ వేములవాడ చాళుక్యుల గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్.
చివరగా ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఒక సంస్కృతికి చెందిన కట్టడాలు, పుస్తకాలు వాళ్ల పాలన కన్నా ఎక్కువ కాలం నిలిస్తే వాళ్ల అసలైన వారసత్వం ఏది? చూడండి, వేములవాడ చాళుక్యుల రాజ్యం ఇప్పుడు లేదు. వాళ్ల రాజకీయ శక్తి ఎప్పుడో అంతమైపోయింది. కాని వాళ్లు కట్టిన ఆలయాలు ఇప్పటికీ ఉన్నాయి. వాళ్లు రాసిన పద్యాలు మనం ఇప్పటికీ చదువుకుంటున్నాం. దీన్ని బట్టి అర్థమయ్యేదొకటే, ఒక నాగరికత యొక్క నిజమైన గొప్పతనం వాళ్లు గెలిచిన యుద్ధాల్లో కాదు, వాళ్లు సృష్టించిన కళ, సాహిత్యంలోనే ఉంటుంది.